మన సబ్స్క్రైబర్ నా కోసం ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సోషల్ మీడియాలో ఒకరు నచ్చితే ఇంతలా ప్రేమ చూపిస్తారని ఇప్పుడే అర్థమైంది. ఇక్కడ చైర్స్ లా ఉన్నాయి కదా, అవి ఏంటంటే నడిచి నడిచి కాళ్ళు నొప్పి వచ్చిన వాళ్ళకి అలా వాటి మీద కొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఇక దగ్గరలో ర్యాండమ్ గా ఒక రెస్టారెంట్ ఉంటే తినడానికి అయితే వెళ్ళాం. కానీ అది అస్సలు ర్యాండమ్ కాదు. She gave me big surprise. తను నా కోసం స్పెషల్ గా ఒక టేబుల్ రిజర్వ్ చేసి పెట్టారు. లిటరల్లీ అదంతా చూడగానే నాకైతే హ్యాపీ టీయర్స్ వచ్చేసాయి. సబ్స్క్రైబర్ నా పట్ల ఇంత ప్రేమ చూపిస్తారా అని. నాకు తెలుసు నాకు తెలుసు మీ అందరికి కూడా నేనంటే చాలా ఇష్టం అని. ఇండియా వచ్చినప్పుడు మీరు అందరూ నన్ను ఇన్వైట్ చేయండి, నేను ఖచ్చితంగా వస్తాను. ఈ రెస్టారెంట్ వచ్చేపాటికి చైనీస్ అండ్ వియత్నాం క్రూజిన్. ఇంకా ఈ రెస్టారెంట్ లో సూషి ఫేమస్ అంట. మనం ఎప్పుడు టేస్ట్ చేయలేదు కాబట్టి అదైతే ఆర్డర్ చేసేసాను. ఇంకా అదొక్కటి తినగానే మన బుజ్జి పొట్టకైతే కడుపు నిండిపోదు కదా, సో అందుకని నూడిల్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. ఫుడ్ తినేటప్పుడు మాట్లాడకూడదు అంటారు కానీ అసలు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తింటుంటే అసలు టైమే తెలియదు కదా. ఇంకా అంతా తిరిగేసిన తర్వాత మనం మన ఇంటికి వెళ్ళిపోవాలి కదా. తిన్న తర్వాత స్లోగా రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళిపోయాం. నేను మా సిటీకి వచ్చేపాటికి లెవెన్ అయిపోయింది. సో ఇంకేం చేస్తాం, ఇంకా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయా.